ఏ సైలెన్స్!
No, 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 no.
ఏ silence! Get out, get out! Get out, idiot! ఏ వెళ్ళండి, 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 వెళ్ళండి.
అరే ఆపుర్రా, అందరు బయట లేవాడు.
ఏమన్నారు ఇది?
ఓకే,
కూర్చోండి, చెప్పండి.
సర్పంచ్ పోటీ చేస్తాం అనుకున్నా, నామినేషన్ చేస్తాను కొంచెం సార్.
ఆధార్ కార్డు ఇవ్వండి.
ఇగో ఆధార్ కార్డు,
ఓకే. నల్ల బిల్లు కానీ గరపట్టి కానీ కావాలి, రెండు కావాలి.
నల్ల బిల్ల, నల్ల bill compulsory sir?
Compulsory. No due certificate ఉంటేనే నీకు అది చేసే అవకాశం ఉంటుంది. నీకు సర్పంచ్ పోటీ చేస్తున్నా ఏమాత్రం తెలియదు నీకు? గరపట్టి నల్ల బిల్లు రెండు క్లియరెన్స్ ఉండాలి నాకు
నల్ల బిల్లు కరపట్టి కంపల్సరీ కావాలా సార్?
కంపల్సరీ. లేకపోతే నీకు వీలు కాదు, నువ్వు పోటీ చేయడానికి కుదరదు. వ్యవహారం పోయి తెచ్చుకోపో.
అరే మళ్ళీ పరా,
సర్పంచ్ పోటీ చేస్తున్నావు, మినిమం తెలియదా నీకు?
కంపల్సరీ అవసరమా సార్?
కంపల్సరీ చెప్తాను కదా, ఎన్నిసార్లు అయిపోవాలి నీకు?
అంతా భ్రాంతియేనా జీవితాన వెలుగింతేనా?
ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు ఊహించెదరు.
అన్నా, నువ్వు వచ్చేటప్పుడు గా నల్ల బిల్లును గరిపాటి తీసుకొని రావా?
గరిపట ఏమో గరిపట్టి నేను కట్టిరా, ఎప్పుడో చిన్నప్పుడు మా తాత కట్టిండట.
గరిపాటి కూడా కట్టుకోవా నువ్వు?
నేనెందుకు కట్టినా, నేను మొత్తమే కట్టలే. అయినా కానీ మనం ఏమైనా కానీ గుంజుడే ఉంటుంది కానీ ఇచ్చుడు ఉంటుంది రేనా.
ఛీ, నీ గింత అభిమానం ఉంటావే నువ్వు?
అవన్నీ సరే కానీ అరే ఓసారి కారపని కానీ ఫోన్ చేయరా, ఎంత ఉందో తెలుసుకోరా జర.
ఆ, సరే ఆగు. హలో, ఆ కరాబర్ సాబ్,
చెప్పు నరేషు, ఏం సంగతి?
ఇది మన సత్యం అన్నది గర్పాటి నీళ్ళ బిల్లు అట ఎంత ఉన్నదే ఒకసారి చూసి చెప్పవా?
సత్యంగా అందా ఉన్నదా? అబ్బాబో అరవై డెబ్బై వేల మంది.
గంతగానం ఉన్నదే.
ముప్పై ఏళ్ళ నుంచి గరపట్టి కట్టు లేదు, ఏం లేదు. ఎప్పుడో వాళ్ళ తాత కట్టినాడ, ముప్పై ఏళ్ళ కింద కట్టినట. వా గ్రామం వాని ఇంటి చుట్టూ తిరుగుతున్నా మా గ్రామ పంచాయతీ సిబ్బంది మొత్తం చెప్పులు తిరిగినాం. ఒక్కనాడు దొరకడు ఉరకడు వాడు. ఏ మనిషే ఆ చెత్త నా కొడుకు, వేస్ట్ నా కొడుకు, ఎందుకు పనికిరా నా కొడుకు, గాడిద నా కొడుకు, చూసి అవలగాడు వాడు. వాని ముచ్చట తీయకురి మీరు. వాడు దొరుకుతలేడు ఉరుకుతలేడు, వాడిని పట్టుకుందామన్నా దొరుకుతలేడు ఊళ్ళే.